రాజులు రెండవ గ్రంథము రెండవ అధ్యాయము ఇహోవా సుడిగాలి చేత ఏలియాను ఆకాశమునకు ఆరోహణము చేయింపబోవు కాలమున ఏలియాయు ఎలీషాయు కూడి గిల్గాలు నుండి వెళ్ళుచుండగా ఏలియా ఇహోవా నన్ను బేతెలునకు పొమ్మని సెలవిచ్చియున్నాడు గనుక నీవు దయచేసి ఇక్కడ నుండుమని ఎలీషాతో అనెను ఎలీషా ఇహోవా జీవముతోడు నీ జీవముతోడు నేను నిన్ను విడవనని చెప్పగా వారిద్దరును బేతేలునకు ప్రయాణము చేసిరి బేతేలులో ఉన్న ప్రవక్తల శిష్యులు ఎలీషా యొద్దకు వచ్చి నేడు యహోవా నీ నుండి నీ గురువును పరమునకు తీసుకుని పోవునని నీ వెరుగుదువా అని ఎలీషాను అడుగగా అతడు నీ నెరుగుదును మీరు ఊరకుండుడనెను పిమట ఏలియా ఎలీషా యహోవా నన్ను ఎరుకోకు పొమ్మని ఉన్నాడు గనక నీవు దయచేసి ఇక్కడ ఉండుమని ఎలీషాతో అనగా అతడు ఎహోవా జీవముతోడు నీ జీవముతోడు నేను నిన్ను విడవనెను గనక వారిద్దరూ ఎరికోకు ప్రయాణము చేసిరి ఎరికోలో ఉన్న ప్రవక్తల శిష్యులు ఎలీషా యొద్దకు వచ్చి నేడు యహోవా నీ యొద్ద నుండి నీ గురువును పరమునకు తీసుకుని పోవునని నీ వెరుగుదువా అని ఎలీషాను అడగగా అతడు నేనెరుగుదును మీరు ఊరకుండుడనెను అంతట ఏలియా ఏలిహోవా నన్ను ఎవరదానునకు పొమ్మని సెలవిచ్చి ఉన్నాడు గనక నీవు దయచేసి ఇక్కడ ఉండుమని ఎలీషాతో అనగా అతడు ఇహోవా జీవముతోడు నీ జీవముతోడు నేను నిన్ను విడవనని చెప్పిన గనుక వారిద్దరునూ ప్రయాణమై సాగి వెళ్ళిరి ప్రవక్తల శిష్యులలో యాభై మంది దూరమున నిలిచి చూచుచుండగా వారిద్దరూ యోర్దాను నది దగ్గర నిలిచిరి అంతట ఏలియా తన దొప్పటి తీసుకుని మడతపెట్టి నీటి మీద కొట్టగా అది యువతలకు అవతలకును విడిపోయిన గనుక వారిద్దరూ పొడి నేల మీద దాటిపోయి వారు దాటిపోయిన తరువాత ఎలియా ఎలీషాను చూచి నేను నీ యొద్ద నుండి తీయబడక మునుపు నీ కొరకు నేనేమి చేయకూరదువో దానినడుగుమని చెప్పగా ఎలీషా నీకు కలిగిన ఆత్మలో రెండు పాళ్లు నా మీదకి వచ్చినట్లు దయచేయమనెను అందుకతడు నీవు అడిగినది కష్టతరముగానున్నది అయితే నీ నుండి తీయబడినప్పుడు నేను నీకు కనబడిన ఎడల ఆ ప్రకారము నీకు లభించును కనబడని ఎడల అది కాకపోవునని చెప్పెను వారు ఇంకా వారింకాళ్లుచూ మాట్లాడుచుండగా ఇదిగో అగ్ని రథమును అగ్ని గుర్రములను కనబడి వీరిద్దరినీ వేరుచేసెను అప్పుడు ఏలియా సుడిగాలి చేత ఆకాశమునకు ఆరోహణమాయెను ఎలీషా అది చూచి నా తండ్రి నా తండ్రి ఇస్రాయేలు వారికి రథమును రౌతులును నీవే అని కేకలు వేసెను అంతలో ఏలియా అతనికి మరలా కనబడకపోయెను అప్పుడు ఎలీషా తన వస్త్రమును పట్టుకుని రెండు తునకలుగా చేశను మరియు ఏలియా దుప్పటి క్రిందపడగా అతడు దాని తీసుకుని ఎవర్దాను ఒడ్డునకు వచ్చి నిలచి ఒంటిమీద నుండి క్రిందపడిన ఆ దుప్పటిని పట్టుకుని నీటి మీద కొట్టి ఏలియా యొక్క దేవుడైన ఎహోవా ఎక్కడ ఉన్నాడని అతడు ఆ దుప్పటితో నీటిని కొట్టగా అది ఇటూ అటూ విడిపోయినందున ఎలీషా అవతలి ఎడ్డునకు నడిచిపోయాను ఎరికో దగ్గర నుండి కనిపెట్టుచుండిన ప్రవక్తల శిష్యులు అతని చూచి ఏలియా ఆత్మ ఎలీషా మీద ఉన్నదని చెప్పుకుని అతనిని ఎదుర్కొనబోయి అతనికి సాష్టాంగ నమస్కారము చేసి అతనితో ఇట్లనివి ఇదిగో నీ దాసులమైన మా యద్ద మంది బలము గలవారున్నారు మీద దయించి నీ గురువును వెదుకటకు వారిని పోనిమ్ము యహోవా ఆత్మ అతనిని ఎత్తి ఒక పర్వతము మీదనైనను లోయందైనను వేసియుండునేమో అని మనవ చేయగా అతడు ఎవరినీ పంపవద్దనెను అతడు ఒప్పవలసినంత బలవంతము చేసి అతని బతిమాలగా అతడు పంపుడని సెలవిచ్చెను గనుక వారు మందిని పంపిరి వీరు వెళ్లి మూడు దినములు అతనిని వెదకినూ అతడు వారికి కనబడకపోయెను వారు ఎరికో పట్టణమందు ఆగియున్న ఇలీషాయద్దకు తిరిగి రాగా అతడు వెళ్లవద్దని నేను మీతో చెప్పలేదా అని వారితో అనెను అంతటా ఆ పట్టణపు వారు ఈ పట్టణమున్న చోటు రమ్యమైనదని మా ఏలినవాడవైన నీకు కనబడుచున్నది కానీ నీళ్లు మంచివి కావు అందుచేత భూమియు నిస్సారమై ఉన్నదని ఎలీషాతో అనగా అతడు కొత్త పాత్రలో ఉప్పు వేసి నా యొద్దకు తీసుకుని రండని వారితో చెప్పెను వారు దాని తీసుకుని రాగా అతడు ఆ నీటి ఊట యొద్దకు పోయి అందులో ఉప్పు వేసి యహోవా సెలవిచ్చినదేమనగా ఈ నీటిని నేను బాగుచేసి ఉన్నాను గనుక ఇక దీనివలన మరణము కలగకపోవును భూమియు నిస్సారముగా ఉండదు అనిను కాబట్టి నీటి వరకు ఎలీషా చెప్పిన మాట చొప్పున ఆ నీరు ఉన్నది అక్కడ నుండి అతడు బేతేలునకు ఎక్కి వెళ్లెను అతడు త్రోవను పోవుచుండగా బాలురు పట్టణములో నుండి వచ్చి బోడివాడా ఎక్కి పొమ్ము బోడివాడా ఎక్కి పొమ్మని అతని అపహాస్యము చేయగా అతడు వెనుకకు తిరిగి వారిని చూచి యహోవా నామమును బట్టి వారిని శపించెను అప్పుడు రెండు ఆడు ఎలుగు అడవిలో నుండి వచ్చి వారిలో నలువది ఇద్దరు చీల్చి చీల్చివేశను అతడు అతడి నుండి పోయి కర్మెల పర్వతమునకు వచ్చి అతడి నుండి పోయి శోమ్రోనునకు తిరిగి వచ్చను